ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా నేడు నంద్యాల జిల్లా గోస్పాడు మండలం కానాలపల్లె గ్రామంలో కాంగ్రెస్ పీసీసీ చైర్మన్ వైయస్ షర్మిల పాల్గొన్నారు. కార్యక్రమంలో ఉపాధి హామీ పథకం మార్పుపై రైతుల అభిప్రాయాలను ఆమె తెలుసుకున్నారు. ఉపాధి హామీ పథకం యథావిధిగా కొనసాగించాలని గ్రామస్తులు వైయస్ షర్మిల దృష్టికి తీసుకొచ్చారు. ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందని, కేంద్రంలో మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని ఆమె పేర్కొన్నారు. ఉపాధి హామీ పథకం యథావిధిగా కొనసాగించడానికి కాంగ్రెస్ పోరాటం చేస్తుందన్నారు. కార్యక్రమంలో నంద్యాల జిల్లా పట్టణ మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కఠినంగా లేకుండా అందరూ సహకరించాలి. పదవులు ముఖ్యం కాదు, పదవులు ఉంటాయి పోతాయి. అందరి
డబ్బులు కల్లోట కాలువ కేసుకి కల్లోట కాలువ అది.
శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు కాండ్లపల్లె గ్రామం నందు పనికే ఆహార పథకం కార్యక్రమానికి విచ్చేసే సందర్భంగా నూనెపల్లె నుంచి నంద్యాల టౌన్ కాంగ్రెస్ పార్టీ అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సుమారుగా ఒక యాభై అరవై మంది మహిళలు అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులము బయలుదేరుతున్నాము. ఈ యొక్క ముఖ్య కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, కేంద్రం బీజేపీ ప్రభుత్వము ఈ పనికి ఆహార పథకాన్ని రెండు వేల నాలుగు సంవత్సరము ఆనాటి పిసిసి అధ్యక్షుడైనటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, ఏఐసిసి అధ్యక్షుడు శ్రీమతి సోనియా గాంధీ గారు పనికి ఆహార పథకాన్ని అనంతపురం జిల్లా బండ్లమెట్ట యందు ప్రారంభం చేయడం జరిగింది. దాన్ని పర్యవసానంగా ఈనాటి ప్రభుత్వము ఆ యొక్క కార్యక్రమ ఆ యొక్క పనికి ఆహార పథకం మహాత్మా గాంధీ పనికి ఆహార పథకాన్ని రద్దు చేసి మహాత్మా గాంధీ గారిని చంపినటువంటి జిఎంజే గాడ్సే అనే పేరు పెట్టడం ఎంతవరకు సబబని చెప్పి అడుగుతున్నాము. దానికి నిరసనగా ఈ నెల రెండవ తేదీ అదే బండ్లపల్లె బండ్లపేట గ్రామం నందు శ్రీమతి వైఎస్ షర్మిల గారు నిరసన కార్యక్రమాన్ని బస్సు ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు మా యొక్క నంద్యాల నంద్యాల జిల్లా అలాగే పార్లమెంట్ నియోజకవర్గం అయినటువంటి కాండ్లపల్లెమేట గ్రామం రచ్చబండ కార్యక్రమానికి విచ్చే సందర్భంగా మేమందరం ఆమెకు స్వాగతం చెప్పి ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడి నుంచి పోతున్నామని తెలియజేసుకుంటున్నాం.
ప్రియమత ప్రియతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ రోజైతే వారు దివంగతులయ్యారో రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ దివంగతులైన విషయం మనకందరికీ తెలుసు. అదే కార్యక్రమాన్ని వారి ముద్దుల కూతురు గారాల పట్టి శ్రీమతి షర్మిలా రెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలుగా వారు ఈరోజు మన ప్రాంతానికి విచ్చేస్తున్నారు.